వేదిక Rajahmundry ఏర్పాటు చేసినటువంటి రౌండ్ టేబుల్ సమావేశానికి అధ్యక్షత వహించినటువంటి కామ్రేడ్ కేఆర్ సూర్యనారాయణ గారికి, అలాగే ఈ సభకు విచ్చేసినటువంటి నా సహచరులకు, సుదూర ప్రాంతాల నుంచి ఇక్కడికి విచ్చేసినటువంటి మీ అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఉద్యోగుల చైతన్య సదస్సు. అసలు ఉద్యోగుల్లో ఎందుకు చైతన్యాన్ని కల్పించాలనుకున్నాం అనేటువంటి ఆలోచిస్తే పంతొమ్మిది వందల యాభై ఆరులో ఆంధ్ర రాష్ట్రం విడిపోయిన తర్వాత ఎంతోమంది నాయకులు ఆనాడు ఆమనగంటి శ్రీరాములు గారి దగ్గర నుంచి, సుధాకర్ ప్రసాద్ గారి దగ్గర నుంచి, స్వామినాథన్ గారి దగ్గర నుంచి, కాశీ విశ్వనాథం గారి దగ్గర నుంచి నేటి కేఆర్ సూర్యనారాయణ గారి వరకు ప్రభుత్వాన్ని ఒప్పించి మెప్పించి పోరాటాలు చేసి త్యాగాలు చేసి సాధించినవి ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఉద్యోగులు కోల్పోతుంటే నిస్తేజంతో ఉన్నటువంటి ఉద్యోగ వ్యవస్థని, ఉపాధ్యాయ వ్యవస్థని మేల్కొల్పాలనేటువంటి ఉద్దేశంతో ఈ యొక్క సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. గత ఇరవై రోజులుగా దాదాపు తొమ్మిది సమావేశాలు కంప్లీట్ చేసి ఇది పదో సమావేశంగా మేము ముందుకు వచ్చాము. ముఖ్యంగా ఉద్యోగస్తులు కానీ, ఉపాధ్యాయులు కానీ, పెన్షనర్లు కానీ ప్రతి ఒక్కరూ కూడా మనకి అతిపెద్ద ఆర్థిక ప్రయోజనంగా భావించేటువంటి పే రివిజన్ కమిషన్ విషయంలో మనం ఏ విధంగా లాస్ అయ్యామనేటువంటి విషయం మీ అందరికీ తెలిసిందే. గత అరవై ఎనిమిది సంవత్సరాల్లో మనకి టాప్ ప్రయారిటీగా భావించేటువంటి మూడు పిఆర్సీల్లో రెండు వేల పదిహేనులో అప్పటి ప్రభుత్వం నలభై మూడు పర్సెంట్ ఇవ్వడం అయితేనేమి, రెండు వేల పదిలో అప్పటి ప్రభుత్వం ముప్పై తొమ్మిది పర్సెంట్ ఇవ్వడం అయితేనేమి, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఇరవై ఐదు పర్సెంట్ ఇవ్వడం అయితేనేమి, ఈ మూడు కూడా టాప్ పిఆర్సీస్ అని చెప్పేసి ఉద్యోగ వ్యవస్థ భావిస్తూ వస్తుంది. ఈ యొక్క మూడు పిఆర్సీల సమయంలో కూడా రెండు వేల పదిహేనులో దరిదాపు మనకి రావాల్సినటువంటి పిఆర్సీ ఏరియర్స్ నలభై ఐదు నాలుగు వేల ఐదు వందల కోట్లు మనం డ్రా చేయడం జరిగింది. రెండు వేల పదిలో రెండు వేల ఐదు వందల కోట్లు డ్రా చేయడం జరిగింది. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో దరిదాపు వెయ్యి కోట్లు డ్రా చేయడం జరిగింది. మరి ఇప్పుడు ఏమైపోయింది మన యొక్క పిఆర్సీ? ఒక్కసారి ఆలోచిస్తే మనకి అప్పటికే రావాల్సినటువంటి ఐదు డిఏలకు సంబంధించి దరిదాపు పంతొమ్మిది పర్సెంట్ ఉన్నటువంటి డిఏల్ని, అలాగే మనం ఎక్కడైతే ఈ Rajahmundry లాంటి మహానగరంలో మనం మీటింగ్ ఏర్పాటు చేసుకున్నామో ఇక్కడికి అప్పుడే ఉన్నటువంటి ఇరవై పర్సెంట్ హెచ్ఆర్ఏని పదహారు పర్సెంట్ కుదించి ఈ నాలుగు పర్సెంట్ ఆ డిఏలకు సంబంధించి పంతొమ్మిది పర్సెంట్ మొత్తం ఇరవై మూడు పర్సెంట్ కలిపి మనకు పిఆర్సీ అని అనౌన్స్ చేశారు.
కాబట్టి మనకు వచ్చిందేంటి జీరో పర్సెంట్ పిఆర్సీ. అలాగే ఈ యొక్క డిఏల పుణ్యమో లేకపోతే ఏ పుణ్యమో అన్నా కానీ మనకు దాదాపు ఆరు వేల ఐదు వందల కోట్ల రూపాయలు పిఆర్సీ ఏరియర్స్ రావాల్సి ఉంది. బట్ ఈ రోజు వరకు దానికి అతిగతి లేనటువంటి పరిస్థితి. మనం చరిత్ర మొత్తం చూస్తే కనుక మనం ఎలక్షన్స్ ముందు మనకు ఐఆర్ ఇస్తూ వస్తూ ఉన్నారు. బట్ ఇప్పుడు ఏమైంది ఒకసారి ఆలోచించండి. కనీసం ఐఆర్ గురించి అడిగితే స్పందించేటువంటి వాళ్ళు ఉన్నారా అనేటువంటి మనం మనం క్వశ్చన్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ విధంగా మనం ఒక్కొక్కటి ఒక్కొక్కటి కోల్పోతూ ఉన్నాం. ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్ గురించి ఆల్రెడీ పెద్ద ఆయన చెప్పారు. మెడికల్ రీఎంబర్స్మెంట్ అనేటువంటి స్కీమ్ ఉన్నటువంటి పరిస్థితుల్లో మనం బిల్లులు పెట్టుకుని డ్రా చేసుకుని ముందు కట్టాల్సినటువంటి పరిస్థితుల్లో ఆనాటి ప్రభుత్వాలు మనం ఒప్పించి ఒప్పించి మీకు ఈహెచ్ఎస్ కార్డు ఉంటే కనుక ఏటీఎం కార్డు కింద లెక్కే, మీరు ఏ కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్ళినా కానీ ఆ కార్డు చూపించిన వెంటనే మీకు మెరుగైన వైద్యం అందిస్తారనేటువంటి ఉద్దేశంతో మనం ఒప్పించి ఒప్పించి ఈహెచ్ఎస్ స్కీమ్లో తీసుకురావడం జరిగింది. ఆ రోజు తొంభై నూట ఇరవై రూపాయలతో మన స్కీమ్ స్టార్ట్ చేసి అరవై పర్సెంట్ గవర్నమెంట్ భరిస్తుంది, నలభై పర్సెంట్ మీరు భరిస్తే చాలు అన్నారు. ఈ రోజు ఏమైంది, రెండు వందల ఇరవైకి దాన్ని పెంచి మూడు వందలకి పెంచి ఈరోజు మనకి అరవై పర్సెంట్ ప్రభుత్వం నలభై పర్సెంట్ అయినా కానీ కనీస సౌకర్యాలు హాస్పిటల్లో ఉన్నటువంటి పరిస్థితి అనేటువంటి ఆలోచించండి. ఈ విధంగా చూస్తే కనుక మనం ప్రతి ఒక్క విషయంలో మోసపోతూనే ఉన్నాం. ఇందాక పెద్ద ఆయన చెప్పారు article three seventy one D. Article three seventy one డిని పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో అప్పటి ప్రభుత్వం జై ఆంధ్ర జై తెలంగాణ మూమెంట్ వచ్చినటువంటి సందర్భంలో పెద్ద మనుషుల ఒప్పందం మేరకు సిక్స్ పాయింట్ ఫార్ములా తీసుకురావడం జరిగింది. రీసెంట్గా మనకి కొత్త జిల్లాలను ఏర్పాటు చేసినటువంటి క్రమంలో దాంట్లో ఉన్నటువంటి చిన్న పదాన్ని ఆధారంగా చేసుకుని, ఆర్డర్ టు సర్వ్ అనేటువంటి పదాన్ని ఆధారంగా చేసుకుని మనకి ఏదైతే G O number six seventy two ద్వారా పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో వచ్చినటువంటి ప్రయోజనాలు, జిల్లా వ్యవస్థ, జోనల్ వ్యవస్థ, రాష్ట్ర వ్యవస్థ అనేటువంటి దాన్ని పక్కన పెట్టి ఇక్కడ వాళ్ళని అక్కడ, అక్కడ వాళ్ళని ఇక్కడ తరిమివేయడం జరిగింది అనేటువంటి వాస్తవాన్ని మనం మర్చిపోకూడదు అనేటువంటి వాస్తవాన్ని గుర్తుంచుకోవాలి. నా యొక్క కమర్షియల్ ట్యాక్సెస్ డిపార్ట్మెంట్లో జరిగినటువంటి ఒక విషాదకరమైన సంఘటన మీ ముందు జరుగుతుంది. మా యొక్క కమర్షియల్ ట్యాక్సెస్ డిపార్ట్మెంట్లో తెనాలిలో జూనియర్ అసిస్టెంట్గా పనిచేస్తున్నటువంటి ఒక యువకుణ్ణి, ముప్పై సంవత్సరాల యువకుణ్ణి రీఆర్గనైజేషన్ ప్రకారం యాక్ట్ ప్రకారం నలభై ఒకటి జీవో ప్రకారం తీసుకువెళ్ళి మా డిపార్ట్మెంట్ అఫీషియల్స్ తిరుపతిలో డిప్యుటేషన్ మీద ఆర్డర్ టు సర్వ్ మీద వేయడం జరిగింది. అతను పాపం ఫ్యామిలీని కలవడం కోసం శనివారం బయలుదేరి తిరుపతి నుంచి ట్రైన్లో వస్తూ నిద్రపోయి తెనాలిలో దిగాల్సింది పోయి విజయవాడ వచ్చిందనేటువంటి ఉద్దేశంతో అక్కడ బస్ స్టాండ్ దగ్గరలో దిగిపోతే కనుక నేను త్వరగా వెళ్ళిపోవచ్చు, మన సాయంత్రం నేను తిరిగి వెళ్ళిపోవాలనేటువంటి ఉద్దేశంతో రన్నింగ్లో ఉన్నటువంటి ట్రైన్ నిద్రకళ్ళలో దిగి దిగుతూ ట్రైన్ కింద పడిపోయినటువంటి ఉద్దేశం సందర్భం. ఈ యొక్క చనిపోయినటువంటి వ్యక్తి భార్యకి తన భర్తను తీసుకురాగ తీసుకొచ్చి ఇవ్వగలరా ఈ అధికారులను మనం ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. ఇన్ని దుర్మార్గాలను, ఇన్ని మనం కోల్పోతున్నటువంటి ప్రస్తుత పరిస్థితుల్లో మనం ఒక్కసారి ఆలోచించండి. ఇవన్నీ విషయాలను మీతో చర్చించడం కోసమే ఈ యొక్క చైతన్య సదస్సులు పెట్టామని తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ మరొకసారి పేరు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.